హాయ్ ఫ్రెండ్స్ అందరికి కూడా. సో ఫ్రెండ్స్, మనకు ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని నోటిఫికేషన్స్ అయితే మీకు వివరించడం జరుగుతుంది. సో ఎవరికో ఒకరికి ఇవి ఉపయోగపడతాయి అనుకుంటున్నా. సో బెంగళూరులోని భారత ప్రభుత్వ జౌళి మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ సిల్క్ బోర్డు సిఎస్బిలో సైంటిస్టులు కింద పేర్కొన్నటువంటి పోస్టుల భర్తీకి అయితే అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి అయితే దరఖాస్తులు కోరుతుంది. మరి ఖాళీలు అయితే 122 ఖాళీలు అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి 7 రకాల జాబ్స్ ఉన్నాయి. క్రాప్ సైన్సెస్ అని, వెటర్నరీ అండ్ యానిమల్ సైన్స్ అని, నేచురల్ రీసోర్స్ మేనేజ్మెంట్ అని, అగ్రికల్చర్ సంబంధించినటువంటి, అదేవిధంగా అగ్రికల్చర్ స్టాటిస్టిక్స్ అని, అగ్రికల్చర్ ఇంజనీరింగ్ అని చాలా జాబ్స్ ఉన్నాయి. సో 7 వరకు అయితే మనకి ఇవ్వడం జరిగింది విభాగాలు. So forestry, agriculture physics, environmental science, agriculture economics, farm machinery and power engineering, animal nutrition, plant pathology, sericulture, genetics and plant breeding తదితర సంబంధించినటువంటి విభాగాల్లో ఈ జాబ్స్ అవుతున్నాయి. అర్హత అయితే మరి దీనికి సంబంధించిన విభాగంలో డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలన్నది. సో అదేవిధంగా ఐసిఏఆర్, అదేవిధంగా ఏఐసిఎస్, జేఆర్ఎఫ్ సంబంధించినటువంటి కొన్నిట్లో స్కోర్ ఉండాలని, అదేవిధంగా పిహెచ్డి 2024 కూడా స్కోర్ తప్పనిసరని ఇవ్వడం జరిగింది. సో నెలకు జీతం సంబంధించిన జీతభత్య వివరాలు 56,000 నుండి 1,77,500 వరకు దీని యొక్క స్కేల్ అవుతుంది. సో దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ 9. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో https://csb.gov.in/ వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే చూడొచ్చు. సో అదేవిధంగా మనకు నిత్యంగా ఢిల్లీలోని రైల్వే వికాస్ లిమిటెడ్ రెగ్యులర్ ప్రాతిపాదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు అయితే కోరుతుంది. ఖాళీల సంఖ్య అయితే 24 ఉన్నది. ఇందులో మనకు deputy general manager, senior manager, assistant manager, senior executive సంబంధించినటువంటి పోస్టులకైతే మనకు ఈ ఖాళీలను అయితే నింపడం జరుగుతుంది. సో పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో సిఏ, బీకామ్, ఎంబీఏ ఫైనాన్స్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలని ఉన్నది. వయోపరిమితి ఆ పోస్ట్కి అయితే 45 ఏళ్ళు డీజీఎం పోస్టుకు, సీనియర్ మేనేజర్ పోస్టుకి అయితే 40 ఏళ్ళు, మిగతా పోస్టులకైతే 35 సంవత్సరాలు అయితే మించకూడదు అంటున్నది. సో ఎంపిక దరఖాస్తు షార్ట్ లిస్టు, పని అనుభవం, ఇంటర్వ్యూ తదితర ఆధారాలుగా ఉంటుంది. దరఖాస్తు ఆఫ్లైను. దరఖాస్తులను dispatch section, ground floor, August Kranti Bhavan, Bhikaji Cama, RK Puram, New Delhi చిరునామాకు పంపించాలి. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 5. దీనికి సంబంధించిన ఇంకా వివరాలకైతే వెబ్సైటు https://rvnl.org/job అన్నిలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా మనకు ఐసర్లో ఫ్యాకల్టీ సో బరంపురంలోని Indian Institute of Science Educational and Research కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. ఇందులో 5 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. Professor and assistant professor and environmental sciences, computer sciences, biological sciences మొత్తం 4 పోస్టులు. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో పీజీ పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. సో విభాగాలు synthetic organic chemistry, bio organic chemistry, environmental chemistry, structural biology, neuro biology తదితర పోస్టుల విభాగాల్లో అయితే మనకు ఈ పోస్టులు అవుతున్నాయి. సో జీతం నెలకు ప్రొఫెసర్ పోస్టుకి అయితే 1,59,100, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుకి అయితే 1,1500 రూపాయలు నెల జీతం అయితే ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 5. అదేవిధంగా వెబ్సైట్ చూసినట్లయితే https://iiserbpr.ac.in/ వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే చూడొచ్చు. సో అదేవిధంగా ఈఐఎల్ఎల్లో పోస్టులు ఢిల్లీలోని ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్ ఒప్పంద ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు అయితే 77. Engineer officer, scientific officer, architect, scientific officer, deputy manager, manager, senior manager, deputy general manager. So విభాగాలు chemical, mechanical, civil, library, finance, architecture, electrical, metallurgy తదితర విభాగాలు ఉన్నాయి. పోస్టును అనుసరించి అయితే సంబంధిత విభాగంలో CA, BE, BTech, metallurgical, mechanical, electrical, civil, PG, BSc, PG ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. వయోపరిమితి ఆఫీసర్ పోస్టుకు 28 ఏళ్ళు, డిప్యూటీ జనరల్ మేనేజర్ పోస్టుకు 47 ఏళ్ళు, మిగతా పోస్టులకైతే 40 ఏళ్ళు మించకూడదు. ఇక జీతభత్యాల వివరాలు అయితే నెలకు మేనేజీరియల్ పోస్టుకి అయితే 70,000 నుండి 2,80,000 వరకు, మిగతా పోస్టులకైతే 60,000 నుండి 1,80,000 వరకు మనకు స్కేల్ అయితే ఉంటుంది. ఇక పని ప్రదేశాలు ఒకసారి చూసినట్లయితే ఢిల్లీ, గురుగ్రామ్, ముంబై, చెన్నై, వడోదరా, కోల్కతా. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, ట్రేడ్ టెస్టు దీని పరంగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 4. దీనికి సంబంధించిన వెబ్సైటు https://ww.bemelindia.in/. So అదేవిధంగా మరొకటి మనం చూసినట్లయితే ఎయిమ్స్ నాగ్పూర్లో సీనియర్ రెసిడెంట్లు మహారాష్ట్ర నాగ్పూర్లోని All India Institute of Medical Sciences senior resident పోస్టుల భర్తీకి దరఖాస్తునైతే ఆహ్వానిస్తుంది. ఖాళీలు 60. Anaesthesiology, cardiology, dermatology, endocrinology, surgical gastroenterology, medical haematology, neurology, paediatrics surgery, neurology, forensics medicine మొదలైనవి. అర్హత సంబంధిత విభాగంలో ఎండి, ఎంఎస్ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలి. నెలకు 67,700, వయసు 40 ఏళ్ళకు 45 ఏళ్ళకు మించరాదు.
ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఏళ్ళ సడలింపు, ఓబీసీలకు అయితే 3 ఏళ్ళు, పీడబ్ల్యూఏ బీడీలకు అయితే 10 ఏళ్ళ సడలింపు ఉంటుంది. అదేవిధంగా దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే 500, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 250, దివ్యాంగులకైతే ఫీజులో మినహాయింపు ఉంటుంది. ఎంపిక విద్యార్హతలు, పని అనుభవం, ఇంటర్వ్యూ అది తదితర ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లో. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 9, ఇంటర్వ్యూ తేదీ సెప్టెంబర్ 11. వేదిక administrative block, AIIMS campus, MIHAN, Nagpur. Website https://aiimsnagpur.edu.in/. So friends, మరి ఈ వారం అయితే మనకు వార్తా దినపత్రికలో వచ్చినటువంటి మన జాబ్కు సంబంధించినటువంటి వివరాలు. సో ఫ్రెండ్స్, మరి మరొక వారం వచ్చేటువంటి జాబ్కు సంబంధించిన వివరాలను మేము ముందుంచడానికి నేను సిద్ధంగా ఉన్నా. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి మన మిత్రులకు కూడా షేర్ చేయండి. మన కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.